పెళ్లి డ్రెస్లో ఫోటో తీయమని నా ఫ్రెండ్కి నేనే చెప్పాను. సహస్ర ఫోటో కూడా తీయమని చెప్పాను. అవును సహస్ర, ఆ ఫోటో నీకు ఎవరిచ్చారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అది నాకు ఎవరు ఇవ్వలేదు బావా, హాస్పిటల్లో ఒక దగ్గర దొరికింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అవునా, వాడేమైనా హాస్పిటల్కి వచ్చి మర్చిపోయాడేమోలే అని విహారీ చెప్తూ ఉంటాడు. చూసారమ్మా బావ ఎంత ప్లాన్గా అన్ని పనులు చేపిస్తున్నాడో. ఆ రోజు బావ ముహూర్తాన్ని లేట్ పెట్టుకుందామనేసరికి మీరందరూ బావని ఎంతలా నిందించారో అని సహస్ర చెప్తూ ఉంటుంది. పండు, ఆ ఫోటో ఇలా ఇవ్వు బావా, నేను రూమ్లోకి తీసుకెళ్తా పదా అని పండు దగ్గర ఫోటో తీసుకొని సహస్ర విహారీని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. విహారీని చూసి సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఏమైంది సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇష్టమైన వాళ్ళకు కాస్త ముళ్ళు గుచ్చుకుంటేనే విలవిల్లాడిపోతుంది. అలాంటిది నువ్వు ఈ పరిస్థితిలో ఉంటే నా బాధ ఎలా ఉంటుంది బావా? అయినా ఆడవాళ్ళ మనస్తత్వం నీకు తెలియదు అనుకుంటాను. మా ఆడవాళ్ళు ప్రేమించిన ద్వేషించిన పీక్స్లో ఉంటుంది. ప్రేమించిన వాడిని జీవితాంతం మర్చిపోలేము, ద్వేషించిన వాడిని చిటికలో వదిలేస్తాము. నీకేమైనా అయితే నేను తట్టుకోలేను బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఏమైంది సహస్ర, ఎందుకు బాధపడుతున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు? అందరినీ నవ్వించేలా ఉంటే గనక బాగున్నట్టు, అందరినీ ప్రేమగా పలకరిస్తుంటే బాగుంటున్నట్టు, అంతేకాని ఇలా బెడ్ రెస్ట్లో ఉంటే బాగుంటున్నట్టు కాదు బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరేలే బావా, నేను కూడా ఈ తరం అమ్మాయినే కదా బావా, ఏదో ఒకలా అడ్జస్ట్ అవుతాను, నా బాధను దిగమింగుకుంటాను. సరే బావా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తాను అని సహస్ర కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి విహారీ చేతిని పట్టుకొని I love you బావా అని చెప్తూ ఉంటుంది. ఆ మాటకు విహారీ అలానే సహస్ర వైపు చూస్తూ ఉంటే, ఏంటి బావా I love you చెప్తే I love you two అంటారు, అది కూడా చెప్పవా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారికి అప్పుడే కాస్త నొప్పిగా అనిపించి అబ్బా అని అంటూ ఉంటే, సరేలే బావా, నాకు లవ్ you చెప్పటానికి కూడా నీ బాడీ సహకరించట్లేదు అనుకుంటాను, నీకు పూర్తిగా క్లియర్ అయిపోయిన తర్వాత ఏదో ఒక టైంలో నాకు లవ్ you చెప్దులే బావా అని సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్లి డ్రెస్లో విహారీని చూసి కుటుంబం అంతా అడిగిన ప్రశ్నలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కుటుంబం అందరికీ అబద్ధం చెప్పి అందరి ముందు మోసం చేస్తున్నాను, నన్ను నేనే మోసం చేసుకుంటున్నాను. అసలు విహారీని లోపల పెట్టి ఫేక్ విహారీని అందరికీ చూపిస్తున్నాను. ఇలాంటి పరిస్థితి ఏ పగవాడికి రాకూడదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ పక్కన ఉన్న ఫైల్లో నుంచి పేపర్స్ ఎగిరిపోతూ ఉంటాయి. విహారీ ఆ ఫైల్ తీసుకొని పేపర్స్ అన్నీ కూడా కరెక్ట్గా పెట్టి చెక్ చేస్తూ ఉంటాడు. ఫైల్లో లక్ష్మి పేరు చూసి, లక్ష్మి ఒక ఆడదాని మెడలో మూడు ముళ్ళు పడటానికి ఒక మగవాడే కారణం. అలాంటి మూడు ముళ్ళు వేసిన మగవాడికి ఎలాంటి విలువ ఉంటుందో ఇప్పటి వరకు నాకు తెలీదు, ఇప్పుడే నాకు తెలిసింది. ఒకసారి నన్ను ప్రాణాపాయం నుంచి కాపాడావు, మరొకసారి నాకు రక్తం ఇచ్చి నా ప్రాణాలను నిలబెట్టావు. భార్య అనే పదానికి నువ్వే అర్థాన్ని అవుతున్నావు, కానీ నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసి భర్త అనే పదానికి అర్థం లేకుండా చేస్తున్నాను నేను.
నేను నీ మెడలో వేసింది అబద్ధపు మూడు ముళ్ళు, వాటికి విలువ పెంచకు. ఎప్పటికీ నేను నీకు భర్తను కాలేవను, నువ్వు నాకు ఎప్పటికీ భార్యవు కాలేవు అని విహారీ తనలో తానే లక్ష్మికి చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటే, ఒరే విహారీ, నేను సత్యం రా, ఎలా ఉన్నావు అని సత్య అడుగుతూ ఉంటాడు. ఎలా ఉన్నానని చెప్పమంటావురా అని విహారీ అంటూ ఉంటే, దేని గురించి కూడా ఆలోచించకు విహారీ అని సత్య చెప్తూ ఉంటాడు. ఆలోచించకుండా ఎలా ఉండమంటావురా, జరిగిన విషయాలే పదే పదే గుర్తుకు వస్తున్నాయి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఒక ఫోటో గురించి పెద్ద డిస్కషన్ జరిగింది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏం ఫోటోరా అని సత్య అడుగుతూ ఉంటే విహారీ జరిగిందంతా కూడా సత్యకు చెప్తూ ఉంటాడు. ఆ ఫోటో ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీశారు అని వందల ప్రశ్నలు అడిగారు. ఒక్క ప్రశ్నకు కూడా నా దగ్గర సమాధానం లేదురా అని విహారీ చెప్తూ ఉంటాడు. అసలు ఆ ఫోటో హాస్పిటల్లోకి ఎలా వచ్చింటుంది అని సత్య అడుగుతూ ఉంటే అది కూడా నాకే అర్థం కావట్లేదురా అని విహారీ చెప్తూ ఉంటాడు. అయితే కనక మహాలక్ష్మి వల్ల అమ్మ నాన్న కూడా అదే హాస్పిటల్కి వచ్చారని చెప్పావు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఆ ఫోటో కింద పడిపోయిందేమో అని సత్య చెప్తూ ఉంటే అదే అయి ఉంటుందిరా అని విహారీ అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ నువ్వు చెప్పిన మాటలకు ఓకే అన్నారా అని సత్య అడుగుతూ ఉంటే చెప్పటానికైతే చెప్పానురా, కానీ వాళ్ళు వదిలేశారన్న ఆలోచన అయితే నాకు రావట్లేదు, వాళ్ళందరిలో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి అని విహారీ చెప్తూ ఉంటే నువ్వు చెప్పింది కరెక్టేరా విహారీ, ఒక్కొక్కసారి వాళ్ళు నమ్మినట్టే ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కడ ఏ క్లూల గురించి ఎంక్వైరీ చేస్తారో తెలియదు కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని సత్య చెప్తాడు. సరేరా రెస్ట్ తీసుకో అని సత్య ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తుంది. స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని అమ్మవారికి కుంకుమార్చన చేస్తుంది కదా, ఆ బొట్టుని కనక మహాలక్ష్మి నుదిటన పెట్టుకోబోతూ ఉంటే అప్పుడే పండు వచ్చి లక్ష్మమ్మ అని గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి ఉలిక్కి పడుతుంది. లక్ష్మమ్మ నేనేనమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. ఏంటన్నా నువ్వేనా, ఎవరో వచ్చారని కంగారు పడ్డాను అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నావా లక్ష్మమ్మ అని పండు అడుగుతూ ఉంటే పూజ కూడా పూర్తయిపోయింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి తను చేసుకున్న పూజను పండుకి చూపిస్తూ ఉంటే పండు అమ్మవారికి నమస్కారం చేసుకుంటాడు. లక్ష్మమ్మ, ఆ అమ్మవారి దయ వల్ల నువ్వు విహారీ బాబు గారు ఒకటైతే అంతే చాలమ్మా అని పండు అంటాడు. పండన్న, అలాంటి మాటలు ఎప్పుడూ కూడా అనొద్దు, కోరుకోవద్దు కూడా. విహారీ గారు ఎప్పటికీ కూడా నాకు సొంతం కాదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు అనొద్దమ్మా, ఎందుకు మాట్లాడకూడదు? విహారీ బాబు గారు నీ మెడలో మూడు ముళ్ళు వేయలేదా? నీతో 7 అడుగులు నడవలేదా? అలాంటప్పుడు నేను అన్న దాంట్లో తప్పేముంది అని పండు అంటాడు.
దేవుడు మీ ఇద్దరికి బంధాన్ని ముడిపెట్టేశాడు అని పండు చెప్తూ ఉంటాడు. ఆ బంధానికి దేవుడు ఎన్నో ఎదురు దెబ్బలు పెట్టాడు, వాటన్నిటిని తట్టుకోవాలి పండు. నేను ఆ బంధాన్ని నిలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నా ఆ బంధంలో నేను ఉన్నానని భరోసా ఇవ్వటానికి విహారీ గారు అందులో లేరు. ఆయనకి అక్కర్లేని బంధం గురించి నేను ఆలోచించటంలో అర్థం లేదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? మరి విహారీ బాబు గారి కోసం ఈ పూజ ఎందుకు చేస్తున్నావు అని పండు అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు గారి ప్రాణాలు కాపాడటం కోసమే ఇదంతా చేస్తున్నాను, అంతకు మించి నా మనసులో ఎటువంటి ఉద్దేశం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ, నువ్వు ఎదుటివారి గురించి ఆలోచిస్తావు, నీ చుట్టూ ఉన్నోళ్ళు సంతోషంగా ఉండాలంటావు, కానీ నీ జీవితం ఎటు పోయినా కూడా పర్వాలేదంటావేంటి? అసలు నీ మంచితనాన్ని ఎవరు గుర్తిస్తారనుకుంటున్నావు అని పండు అంటూ ఉంటాడు. ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు పండు, ఎవరికి నా పూజ గురించి కానీ నా గురించి కానీ తెలియాల్సిన అవసరం లేదు. నేను ఎవరో గుర్తించాలని ఇదంతా చెయ్యట్లేదు. విహారీ బాబు గారు సంతోషంగా సహస్రమ్మతో కలిసి ఉండాలనే ఇదంతా చేస్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు మంచానాలో చెడానాలో అర్థం కావట్లేదు లక్ష్మమ్మ అని పండు అంటాడు. సరేలే గాని పండు, ఈ పూజ గురించి విహారీ బాబు గారికి కూడా తెలియకూడదు, ఇంట్లో ఎవరికీ తెలియకూడదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, విహారీ బాబు గారు నీ మెడలో మూడు ముళ్ళు వేశారు కదమ్మా, విహారీ బాబు గారికి తెలిస్తే ఏమైంది, ఆయన ప్రాణాల కోసమే కదా నువ్వు ఇదంతా చేస్తుంది అని పండు అంటాడు. విహారీ బాబు గారికి తెలిస్తే కనుక ఆయనపై నాకు ఆశ ఉందని అనుకుంటారు, అలా అనుకోవటం నాకు ఇష్టం లేదు, నాకు అన్యాయం చేస్తున్నానని ఆయన బాధపడిపోతారు, ఇదంతా జరగకూడదు, అందుకే ఈ విషయం గురించి ఎవరికీ తెలియటానికి వీల్లేదన్నా అని కనక మహాలక్ష్మి చెప్తుంది. లక్ష్మమ్మ, నీ గొప్పతనం చూస్తుంటే నీకు చేతులెత్తి నమస్కారం చేయాలనుంది అని పండు చెప్తూ ఉంటాడు. పండు, ఒక సహాయం చేస్తావా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని పండు అంటాడు. విహారీ బాబు గారి కోసం పూజ చేయటం అంటే పూజ పూర్తయిపోయిన తర్వాత విహారీ బాబు గారి చేత అక్షంతలు వేయించుకోవాలి. అలాగే విహారీ బాబు గారు తిన్న ప్లేట్లోనే అన్నం తినాలి, అప్పుడే పూజ పూర్తయినట్టు. నువ్వు దీనికి నాకు సహాయం చేయాలి పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారి కోసం నువ్వు ఇంత చేస్తున్నావు, నేను ఈ మాత్రం చేయలేవనా లక్ష్మమ్మ అని పండు అంటాడు. ఇక అప్పుడే వసుధ పండుని వెతుక్కుంటూ లక్ష్మి రూమ్ వైపు వస్తూ ఉంటుంది. లక్ష్మి రూమ్లో నుంచి అగరవత్తులు వాసన వస్తుంది, ఏదైనా పూజ చేసిందేమో అని వసుధ మనసులో అనుకొని లక్ష్మి రూమ్లోకి వస్తుంది. లక్ష్మి పండు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. పండు, నువ్వు ఇక్కడే ఉన్నావా? నీకోసమే వస్తున్నాను, మెడికల్ షాప్కి వెళ్ళి ఈ టాబ్లెట్స్ అర్జెంటుగా తీసుకురావా అని వసుధ చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని పండు అంటాడు. ఇక వసుధ, ఏంటి లక్ష్మి, ఏదైనా పూజ చేసావా? అగరవత్తుల వాసన మంచిగా వస్తుంది అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మగారు, దోమలు బెడద బాగా ఉన్నాయని దోమల అగరవత్తులు పెట్టాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
అంతేనా, ఏదైనా స్పెషల్ పూజ ఉందేమో అనుకున్నాను, ఉంటే నాకు కూడా చెప్పు, నేను కూడా చేస్తాను అని వసుధ అంటుంది. సరే అమ్మగారు అని కనక మహాలక్ష్మి అంటుంది. పండు నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, త్వరగా మెడికల్ షాప్కు వెళ్ళు అని వసుధ చెప్పడంతో సరే అమ్మగారు అని పండు అంటాడు. ఇక వసుధ పండు ఇద్దరు కూడా రూమ్ల నుంచి బయటకు వెళ్ళగానే కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు సుభాష్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అంబిక సుభాష్ దగ్గరకు వెళ్తుంది. ఏంటి అంబిక, దేని గురించో అర్జెంటుగా మాట్లాడాలన్నా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. నా తలపైన ఎన్నో సమస్యలు ముంచుకొచ్చినట్టు ఉన్నాయి అని అంబిక చెప్తూ ఉంటుంది. దేని గురించి మాట్లాడుతున్నావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇంకా దేని గురించి, విహారీ గురించి అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ గురించా, విహారీ గురించి ఏం ఆలోచిస్తున్నావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. మనకు తెలియని విహారికి ఏదో కొత్త లైఫ్ ఉన్నదేమో అనిపిస్తుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎందుకు అలా అనిపించింది అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు అంబిక విహారీ పెళ్లి ఫోటోని సుభాష్కి ఇస్తుంది. ఇదేంటి, విహారికి ఇంకా పెళ్లి కాలేదు కదా, పెళ్లి డ్రెస్లో ఎలా ఉన్నాడు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. అది కూడా నాకే అర్థం కాలేదు. ఈ ఫోటో సహస్రకు హాస్పిటల్లో దొరికిందంట. విహారీని నిలదీస్తే గ్రూమ్ అయితే ఎలా ఉంటానా, కంప్యూటర్లో గ్రాఫిక్స్ చేపించాను, ఏవేవో కథనాలు చెప్తున్నాడు, అవి నిజమని నాకు అనిపించట్లేదు, అందుకే ఈ ఫోటో గురించి ఎంక్వైరీ చేద్దామని వచ్చాను, దాని గురించి నీతో మాట్లాడాలనుకున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎలా ఎంక్వైరీ చేస్తావు, అసలు ఈ ఫోటో ఎక్కడిది ఏంటన్నది మనకు తెలియదు కదా అని సుభాష్ అంటాడు. ఒక్కసారి ఆ ఫోటోని వెనక్కి తిప్పి చూడు అని అంబిక అనటంతో సుభాష్ ఫోటోని వెనక్కి తిప్పి చూస్తాడు. ఫోటో వెనుక ఫోటోషాప్ అడ్రస్ ఉంటుంది. ఎలాంటి నేరస్తుడైనా సరే ఇలాంటి చిన్న చిన్న లాజిక్లే మర్చిపోతాడు. పద అంబిక, ఈ అడ్రస్కి వెళ్ళి మనం విహారీ గురించి తెలుసుకోవచ్చు అని సుభాష్ అంటాడు. విహారీ చెప్పిన అబద్ధాల వెనుక నిజమేంటో తెలుసుకుందాం పద అని అంబిక కూడా అంటుంది. ఇక మరోవైపు విహారీ పెళ్లి ఫోటో చూసి ఇంట్లో వాళ్ళందరూ ఆందోళన పడిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి పండు ఇద్దరు కూడా అక్షంతలు తీసుకొని విహారీ రూమ్కి వస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.